నమస్కారం, టీబీఆర్ న్యూస్కి స్వాగతం. కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామంలో పాటంశెట్టి బాబ్జీ ఆధ్వర్యంలో బూరుగుపూడి గ్రామానికి చెందిన నూట యాభై కుటుంబాలు శిష్టాకరణములు జగ్గంపేట నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా బాబ్జీ మాట్లాడుతూ జ్యోతుల నెహ్రూ గెలుపు కోసం ఈరోజు బూరుగుపూడి గ్రామంలోని శిష్టాకరణాలు తెలుగుదేశం పార్టీలోకి రావడం తెలుగుదేశం పార్టీ మరింత మెజార్టీ పెరుగుతుందని అన్నారు. జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ బీసీ కులానికి చెందిన శిష్టాకరణములు తెలుగుదేశం పార్టీలోకి రావడం బీసీలకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, చదరం చంటిబాబు, మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, పాటంశెట్టి మురళీకృష్ణ, అడబాల వెంకటేశ్వరరావు, నీలం శ్రీనివాస్, కుంచే తాతాజీ, పాటంశెట్టి రవి, సిహెచ్ ప్రదీప్, కొల్లుమల్ల లోవబాబు, కొలమల్ల రామకృష్ణ, పెసల తాతాజీ, వేణుం యేసు, కర్ణాకుల పెద్దకాపు, పాటంశెట్టి విశ్వనాథం, బాలకుల చిన్నోడు, మోరా సత్యబాబు, పాటంశెట్టి నాగేశ్వరరావు, పాటంశెట్టి కొండలరాజులు, తోట వెంకటేశ్వరరావు, బాలిన బ్రదర్స్, పాటంశెట్టి బుజ్జి, కంచుమర్తి రాఘవ, దాపర్తి సీతారామయ్య, పట్టు చంటిబాబు, గరగ గోవింద్, గోడే బాల, కాకిలేటి రాయుడు, సూరిశెట్టి వెంకట శివ తదితరులు పాల్గొన్నారు.
మరుగుదొడ్లకి ఇప్పుడు దేనికి సౌండ్ తగ్గించరా. పదమూడు వేలు ఇచ్చాడు. అంటే ఇది మాట నిలబెట్టుకున్నట్ట, మడం తిప్పనట్ట. ఒకటి అమ్మ ఒడి అని గొప్పగా చెప్పుకునేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాను ఇచ్చేటప్పుడు.
దళే వెంకటేశ్వర గారు, దళే అప్పారావు గారు, వేణు నాగేశ్వరరావు గారు, వేణు వెంకటేశ్వరరావు గారు వచ్చారు. అందరూ జాయిన్ అయ్యే వాళ్ళు అందరూ వరుసగా వచ్చండి. కొండమంది శంకర్రావు గారు, వేణు నూకరాజు గారు,
ఓకే.
అర్జంపూడి రమాకాంతం, అర్జంపూడి చక్రవేణి, దళే బేబీ, దళే గంగా, మట్టా వీరలక్ష్మి, వేణు గణపతి, దళే వీర్రాజు,
కోడ్లోకి రావాలంటే కోడ్లోకి రావాలంటే పైన చుక్కర.
పెసల సాయిలీల, వేణు కొండ్ల మహంతి దుర్గ గారు, కొండ్ల మహంతి వెంకటలక్ష్మి గారు, యేసు గారు, కొండ్ల మహంతి నాగేశ్వరరావు గారు, వేణు గణపతి గారు.
సోదరి సోదరిమణులకి, అలాగే కిర్లంపూడి మండల వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ పెద్దలకి, పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి అప్రజాస్వామిక విధానంతో పొత్తుల్ని విచ్ఛిన్నం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తుల్ని వీడి తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో, నా మీద అచంచలమైనటువంటి నమ్మకంతో తెలుగుదేశం పార్టీలోకి వచ్చినటువంటి సోదరీమణులు, సోదరులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతూ మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎన్నికలు వస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు వచ్చాయి. ఆ రోజు మాయ మాటలతోటి, బూటకపు వాగ్దానాలతోటి మనలందరినీ కూడా మాయ చేసి నూట యాభై ఒక్క సీట్లు బలంతో ఈ రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టాడు జగన్మోహన్ రెడ్డి. చేపట్టిన తర్వాత అందరూ అనుకున్నాం, యువకుడు తన తండ్రి పేరు చెప్పి తరతరాలకి సరిపడంత సంపాదించుకున్నాడు, అవినీతి రహిత పాలన అందిస్తాడు, ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి చేయూతనిస్తాడు, రాష్ట్రంలో ఉన్నటువంటి కుంటిపడినటువంటి అభివృద్ధిని ముందుకు నడిపిస్తాడు అని చెప్పేసి అని ఆశించాం.
కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే విధ్వంసంతో పాలన మొదలుపెట్టాడు. ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆనాటి ముఖ్యమంత్రి ప్రజా సౌలభ్యం కోసం ఏదైతే ప్రజా వేదికను నిర్మాణం చేసి ప్రతిరోజు అక్కడికి వెళ్ళినటువంటి ప్రజల్ని నాలుగు నుంచి పదమూడు వేలు చేశాడు కదా. నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నాము నువ్వు, లేదు కదరా? Very good. మరి దీన్ని ఎలా ఉంచుదాం? ఇంకొక వాగ్దానం చేశాడు, మహిళా తల్లులు పుత్తులు తెగిపోతున్నాయి, ఈ మగవాళ్ళు మందు తాగడం వల్ల దాన్ని అంచెలంచెలుగా నేను నియంత్రిస్తాను, నిషేధం చేస్తాను, మీ పుత్రుల్ని కాపాడుతాను. చంద్రబాబు నాయుడు తెంపేస్తున్నాడు, నేను కాపాడుతాను అన్నాడు. అక్కడితో ఆగలే, నేను మళ్ళీ ఓట్లు అడగడానికి వచ్చేనాడికి కానీ నేను మద్యపాన నిషేధాన్ని చెయ్యకపోతే మిమ్మల్ని ఓట్లే అడగనన్నాడు. ప్రజలకు ఇచ్చినటువంటి ఆ వేదికని తాను ముఖ్యంగా విధ్వంసం చేశాడు. ఇవాళకి కూడా రోజు తన విధ్వంసకర విధానం ప్రజలకి కనపడాలి అని చెప్పి పడగొట్టింది పడగొట్టినట్టే అక్కడ ఆ వేదికను అలా ఉంచాడు. అంటే అతని మనస్తత్వం ఏంటో ఆనాడే అర్థమైపోయింది. వీడు కొంప కొల్లేరు చేస్తున్నాడు, విధ్వంసంతో పాలన మొదలుపెట్టాడు, ఇది ఎక్కడికి ప్రయాణం చేస్తుందో అర్థం కానటువంటి పరిస్థితి. ప్రజాస్వామ్యయుతంగా మనం పోరాటం చేయాల్సినటువంటి సమయం ఇతనికి ఇచ్చేటటువంటి అవకాశం లేదు. ఇవాళ నుంచే ఈ పోరాటాన్ని చేయాలి అని చెప్పి ప్రధాన ప్రతిపక్షాలన్నీ కూడా ముక్త కంఠంతో గొంతెత్తి పలికినటువంటి పరిస్థితి. అయినా ఎక్కడ కూడా మార్పు రాలే. ఏ ఒక వర్గాన్ని కూడా బతకనిచ్చేటటువంటి పాలన ఈయన చేయలే. పోనీ ఇచ్చినటువంటి సామాన్యుల కోసం ఇచ్చినటువంటి వాగ్దానాల్ని దేన్నైనా నెరవేర్చాడు అంటే ఒక్కటి మిమ్మల్ని అందరినీ నేను అడుగు అడుగుతున్నా.